ఓకే, ఈరోజు ఒక ఇల్లు చూసాను. దీంట్లో ఇలా రోడ్ లేకుండా ఇల్లు రావడం ప్లస్ ఇలా మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం. దీంట్లో ఇటు దక్షిణం అటు వెళ్తే అంటే వెనుకకు ఉత్తరం, ఇది తూర్పు ఈశాన్యం.
This is Nora East.
ఇంట్లో ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయనేది ఈరోజు మీరు చూస్తారు. కంప్లీట్గా తూర్పు మూత ఏం జరిగింది కూడా తెలుసుకుందాం. తూర్పు మూత ఇటు చూసుకుంటే మీకు ఉత్తర ఈశాన్య మూత. ఓకే, ఉత్తర ఈశాన్య మూత అంటే ఇది ఇల్లు కట్టేటప్పుడు లేదు, తర్వాత ఈ వరండా ఎప్పుడైతే పిల్లల పెళ్ళిళ్ళు అనే ఒక కారణం చేత ఈ రూమ్ వేయడం జరిగింది. అలాగే ఇక్కడ వరండాకి ఇక్కడ బెడ్రూమ్ వేయడం జరిగింది. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తర్వాత పిల్లలు ఎదగడం, వాళ్ళకంటూ ఒక రూమ్ కావాలి అని చెప్పేసి ఇది ఒక రూమ్ అరేంజ్ చేయడం అనేది తెలియకుండానే జరిగింది. తర్వాత ఇక్కడ చూడండి, తూర్పు కంప్లీట్ మూత మూసారు. ఇక్కడ చేసింది కూడా కిచెన్ పెట్టారు, మళ్ళీ అదొక పెద్ద మిస్టేక్. సో ఇది తెలియకుండా అంటే ఏముందిలే మనకు అడ్జస్ట్మెంటు, మనకు అవసరం తీరుతుంది అని ఒక ఆలోచన తప్పితే ఏం లేదు. దానివల్ల చేసిన మిస్టేక్ యొక్క పర్యవసానం ఏమైందంటే ఇప్పుడు మీరు చూస్తారు, ఇక్కడ చూసారు కదా, ఈశాన్యంలో మూతేయడం వల్ల ఇంట్లో ఎటువంటి పరిస్థితులు వస్తాయి ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. సో కాబట్టి ఇక్కడ ఏమైంది, కంప్లీట్గా తూర్పు మూత ఉండి దక్షిణ మూత ఉంటే ఆ ఇంట్లో మరణం తప్పదు. సో అది అలాంటి మిస్టేక్. అందులో మెయిన్ డోర్కి ఎదురుగా కంప్లీట్ దక్షిణ మూత. ఈ ఇంట్లో ఇల్లు కట్టినప్పటి నుంచి కూడా దక్షిణ మూత ఇల్లు ఇది. స్థలం వెనుక కూడా ఉంది. సో ఇలా కంప్లీట్ దక్షిణ మూత, పశ్చిమ మూత, ఇలా కంప్లీట్గా ఉత్తరం మూత, తూర్పు మూత, ఇన్ని మూతలు ఉన్న ఇల్లు లైఫ్, పిల్లలు. ఇది దేవుని రూమ్ అని చెప్పేసి దీన్ని కూడా నింపేసిర్రు. సో మంచి ఇల్లే కనీసం, కానీ దానికి కావాల్సిన శక్తి కేంద్రాలను పెట్టకపోవడం వల్ల ఈరోజు ఇలాంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. సో కాబట్టి నేను చెప్పేది ఒకటే, అంటే ఆలోచనలతోటి ఇల్లు కట్టాల్సిన అవసరం ఉంది. అది చిన్న ఇల్లు అయినా పెద్ద ఇల్లు అయినా. రీసెంట్గా మొన్న ఇల్లు కూడా చూపించాను మీకు, డూప్లెక్స్ హౌస్. సేమ్ ఇలాగే వాళ్ళు కూడా ఇప్పుడు హైదరాబాద్లో కడుతున్నారు. సో ఇలాంటి ఇల్లే కానీ డూప్లెక్స్, అది స్టీల్ స్ట్రక్చర్ తోటి కడుతున్నారు. అంటే మనం ఆలోచన లేని ఖర్చులు చేయడం వల్ల రేపు భవిష్యత్తు ఇలా ఉంటుంది వాళ్ళది. అదే నేను చెప్పింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రూపం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇంటికి ఒక రూపం ఉంటుంది. ఆ రూపాన్ని కనుక మనం నచ్చినట్టు చేస్తే నష్టాలు ఘోరంగా ఉంటాయి. అది దానికి ఉదాహరణ. టేక్ కేర్, జాగ్రత్త. ప్రతి నిమిషం Aanjaney Vastu మీకు ఈ యొక్క ఇంటి యొక్క శక్తిని చెప్పడానికి నిరంతరం ప్రయత్నం చేస్తుంది. Thank you, ధన్యవాదాలు.